Welcome to True9NEWS. పెద్దకోటలో శ్రీ సత్యసాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ ఒక్క కార్యక్రమానికి 4 పంచాయతీల నుండి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రజలు వచ్చి వైద్య పరీక్షలు చేయించుకోవడం జరిగింది. దీనికి పెడికోట గ్రామ ప్రజలు సహకారంతో భోజనం వసతి కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీ సత్యసాయి ట్రస్ట్ సాయిరాం గణేష్ పెడికోట గ్రామానికి త్రాగునీరు సదుపాయం కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఎవరికైనా ఆరోగ్య పరిస్థితి ఎక్కువగా బాగోలేదని పక్షంలో వాళ్ళు ట్రస్ట్ తరపున గాయత్రి హాస్పిటల్కి తీసుకువెళ్లి చేర్పించగలమని చెప్పారు. ముఖ్యంగా గుండె జబ్బులతో బాధపడుతున్న వాళ్ళు, కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఎప్పుడైనా వారు వెంటే తీసుకొని వెళ్ళడానికి సిద్ధపడ్డారు. విజయవంతంగా జరగడానికి Pedikota sarpanch S Annapurnadevi, MPTC S Sravani, S sarpanch J Demudu, youth committee leader G Devaraju, S Gangunaidu, Garamma పెద్దలు సిరాగం ఈశ్వరరావు, పంగిధారప్ప, కివర్ల బరికి, K Krishnamurthy, K Jogulu, T Bhibannadora, P Bangaru Naidu, ఊళ్ళ అందరి సహకారంతో శ్రీ సత్యసాయి రామ్ ట్రస్ట్ జరిగింది.
అల్లూరి జిల్లా అనంతగిరి మండలము పెదకోట పంచాయతీ పెదకోటలో శ్రీ సత్యసాయి ట్రస్ట్ నుంచి ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మరి 4 పంచాయతీల నుంచి జనాలు వచ్చి ఇక్కడ వైద్యం చేయించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మన సార్స్ ఉన్నారు, వాళ్ళు ఒకసారి మాట్లాడతారు. సార్,
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య ఆశీస్సులతో ఇవాళ సత్యసాయి సేవా సంస్థలు మరియు గాయత్రి విద్యా పరిషత్ కలిపి పెద్దకోట పంచాయతీలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ వైద్య శిబిరానికి గాయత్రి విద్యా పరిషత్ నుంచి హార్ట్ సర్జరీ, అట్లాగే డెంటల్, I, gynaec, general అందరూ డాక్టర్స్ కూడా విచ్చేశారు. అంతే విలేజ్ అంతా సహకారంతో చక్కగా ఇవాళ ఇక్కడ క్యాంప్ జరుగుతుందండి. జై సాయిరామ్.
ఇక్కడ ఉన్న దగ్గర క్లోజ్గా.
దా ఇటు సైడ్ సార్. సార్ మీరు ఒక సంబంధించిన ఒక డాక్టర్స్ వచ్చారు, ఒకసారి మీరు చెప్తారని.
ఈరోజు గాయత్రి మెడికల్ కాలేజ్ వారి ఆధ్వర్యంలో భగవాన్ శ్రీ సత్య సాయిబాబా వారి ఈ సేవా కేంద్రాల సహాయంతో ఈ మన్యం గ్రామాల్లోని ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. ఇందులో స్పెషాలిటీ మరియు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు రెండు కూడా అందజేస్తున్నాము. సూపర్ స్పెషాలిటీలో కార్డియాలజీకి సంబంధించినటువంటి ఈసీజీ, బ్లడ్ టెస్ట్లు, బ్లడ్ షుగరు, బీపీ చెక్ చేసి వైద్య సలహాలు అందిస్తున్నాము. అవసరమైన వారికి గాయత్రి మెడికల్ కాలేజీకి తీసుకువెళ్ళి ఇంకా ఇక్కడ అవ్వనటువంటి ఇంకా కావాల్సినటువంటి 2D echo, TMT, angio అటువంటివి అవసరమైనట్లయితే ఆ వైద్య సేవలు కూడా అందిస్తాము. స్పెషాలిటీస్ వచ్చేసప్పటికి 7 స్పెషాలిటీ డాక్టర్స్ వచ్చారు 7 డిపార్ట్మెంట్ల నుంచి. డెంటల్, దంత సమస్యల కోసం, ఆఫ్థల్మాలజీ కంటి ప్రాబ్లమ్స్కి, ఆర్థోపెడిక్స్ ఎముకలు కీళ్ళు సంబంధించి, జనరల్ సర్జరీ అంటే గొంతు వాపు వ్యాధి కానీ లేదా శరీరంలో ఉండేటువంటి గడ్డల గురించి, స్త్రీల గర్భిణీ వ్యాధి నిపుణులు, అదేవిధంగా చిన్నపిల్లల వ్యాధి నిపుణులు, అలాగే జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్ నుంచి 7 స్పెషాలిటీ డాక్టర్స్ వచ్చి టెస్టులు చేసి ఉచితంగా మందులు ఇస్తున్నాము. ఇక్కడ ఐడెంటిఫై చేసిన వాళ్ళందరినీ కూడా గాయత్రి మెడికల్ కాలేజీకి రమ్మని కోరుతున్నాము. అక్కడికి వస్తే వారికి ఉచితంగా వైద్యం అందజేయడానికి అక్కడ అడ్మిట్ చేసుకుని వసతి, ఆహారము, టెస్టులు, ఆపరేషన్ అవసరమైతే ఆపరేషను, లేదు మందులు కావాలంటే మందులు ఇచ్చి పూర్తి వైద్యం చేస్తామని తెలియజేస్తున్నాము. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
Thank you sir.
ధన్యవాదాలు.
తీసిన తర్వాత వీడియో ఆ లైన్లోకి వెళ్ళు, లైన్లోకి వెళ్ళు. డ్రెస్గా ఉన్న దగ్గర కొద్దిగా సార్తో కూడా మనం మాట్లాడించుద్దామా? సార్ రండి సార్, రా రా దా.
కదా సరే సరే, ఒకసారి మాట్లాడతారు, ఒకసారి మాట్లాడు, ఫోటో కావాలి నాకు సార్ తోటి.
సార్ మాట్లాడు సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క.
రైట్.
అవన్నీ తీయాలి సార్. సార్ మాట్లాడతారు సార్, మాట్లాడతారు.
సార్ ఏమైనా స్పీచ్ ఇస్తారు?
స్పీచ్ ఇచ్చా సార్, స్పీచ్ ఇవ్వరు సార్. ఇక్కడ 1 2 3 అంటాము. ఇక్కడ ఇక్కడ దా.
నేను తీస్తాను లేరా వీడియో. అది ఇది మ్యాచ్ అవ్వదు.
ఆ బీపీ చెక్ చేసి
గుండెలో నొప్పిగా వస్తుందా? సిరప్ ఉదయం ఒక కప్పు, రాత్రి ఒక కప్పు వేసి.
నమస్కారం. ఈరోజు
అలాగే ఈ పంచాయతీలో పెదకోట పంచాయతీలో శ్రీ సాయి సాయి ద్వారా మీటింగ్ పెట్టడం ప్రతి అలాగే ప్రతి ఒక్కరు చిన్న సాయి ద్వారా మాకు చాలా సౌకర్యాలు అవుతున్నాయి. కావున ఒక్కరు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రతి ఒక్కరు దీనికి వినియోగం ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉంటుందని మేము అనుకుంటున్నాం. అలాగే ప్రతి పక్క పక్క అలా కూడా వచ్చి పెట్టుకుని ప్రతి ఒక్కరు జనాలందరికీ కూడా సదుపాయం సహా భోజన సహా సదుపాయాలు కూడా జరగడం జరిగింది. ఇక్కడ పెదకోట పంచాయతీలో పెద్దల సహకారం సర్పంచ్తో సహా జరిగి ప్రతి
ఈరోజు పుట్టపర్తి సత్యసాయిబాబా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు నేను అనంతగిరి మండలం పెదకోట పంచాయతీ సర్పంచ్ సిరగం అన్నపూర్ణదేవిని. ఈరోజు సత్యసాయిబాబా ట్రస్ట్ ద్వారా మాకు అనేకమైన రోగాలకి చూడడం జరుగుతుంది. ఈరోజు మా 4 పంచాయతీలు కివర్ల, పెదకోట, పినకోట, జీనబాడు 4 పంచాయతీల నుంచి అనేకమైన రోగాలు ఉండేవారు వచ్చారు. మాకు సత్యసాయిబాబా ద్వారా అన్ని రోగాలకి బాగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ప్రతి రోగానికి ఒక డాక్టర్ గారు వచ్చారు. అలాగే వచ్చిన వాళ్ళకి కూడా బాగా చూస్తున్నారు. ప్రతి టెస్టులు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. మేము ఎప్పుడూ చూడలేదు ఇంత మెగా మెడికల్ క్యాంపు సత్యసాయిబాబా ఆ దేవుడి దయ వల్ల మాకు ఇంత బాగా జరుగుతుంది. కాబట్టి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరూ ఆకలితో వెళ్ళకుండా అన్నం కూడా పెట్టడం జరిగింది. భోజనం కూడా పెడుతున్నాము. అలాగే ఈ టెస్టర్ వాళ్ళకి మా 4 పంచాయతీల ద్వారా మా ప్రజలు మేము ప్రజానాయకులు అందరం కలిసి వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ట్రూ 229 వారికి ధన్యవాదాలు.
29 ఎక్స్ సర్పంచ్ గారు కూడా రెండు మాటలు చెప్తారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా పెదకోట పంచాయతీ పెదకోట గ్రామంలో షిర్డీ సాయిబాబా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. మైదాన ప్రాంతమైనటువంటి దేవరాపల్లి నుండి పెదకోట వరకు 20 కిలోమీటర్ల దూరం మారుమూల గ్రామమైనటువంటి పెదకోటలో మరి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు అనేక రకాల జబ్బులతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ రప్పించడం జరిగింది. మరి మా గిరిజనులందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి షిర్డీ సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు మరి హార్ట్ ప్రాబ్లమ్స్ సమస్య ఉన్నటువంటి తీర్చడానికి ఉన్నటువంటి మరి డాక్టర్ గారు కానీ మిగతా అనేక రకాల జబ్బులు నయం చేసినటువంటి డాక్టర్సు ఒక 80 ఇక్కడ క్యాంపింగ్ చేసి ఉన్నారు. మరి ఈరోజు మా గిరిజనులకి ఎంతో మేలు జరిగిందని మేము భావిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మరి ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టినందుకు ఎందరో సంతోషిస్తున్నారు. మరి మరి మా గిరిజన గ్రామాలకి ఉన్నటువంటి ప్రజలకు మరి వివిధ జబ్బులు వచ్చిన మైదాన ప్రాంతాల్లోకి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోలేక చాలా ఇబ్బందులు పడిన తరుణంలో మరి ఈ షిర్డీ సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు,
సత్యసాయి.
సత్యసాయిబాబా ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడంలోని మేము చాలా సంతోషిస్తున్నాం. మరి ఎంతోమంది ఎన్నో రకాల జబ్బులతో బాధపడినటువంటి చాలామందిని కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి పెదకోట గ్రామంలో ఉన్నటువంటి మరి సర్పంచ్ గారు కానీ ఎక్స్ సర్పంచ్, మేము మిగతా పెద్దలు అందరూ కలిసి కూడా వాళ్ళకి ఆ భోజనం ఏర్పాటు కూడా చేయడం జరిగింది వచ్చిన పేషెంట్లకి. మరి మేమందరూ కూడా సహకరించడం జరిగింది. మరి దీనివల్ల మేము గిరిజనులమందరం కూడా మరి మా గ్రామాల్లోకి వచ్చి ఈ వైద్యం శిబిరం నడిపించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఇలాగే మరి కనీసం 3 నెలలకి, 2 నెలలకి, 3 నెలలకు ఒకసారి మెడికల్ క్యాంప్ పెట్టి ఇటువంటి సమస్య పరిష్కారం చేసినట్లుగా అయితే మా గిరిజనులకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పేసి భావిస్తున్నాము. మరి కంపల్సరీగా మరి గవర్నమెంట్ కూడా ఆలోచించి దేవరాపల్లి నుండి పెదకోట మీదుగా మా గిరిజన గ్రామాలకి సరైనటువంటి రోడ్డు సౌకర్యం లేక మరి ఎవరు రావడానికైనా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. మరి గ్రామాలు అభివృద్ధి చెందాలి, మరి ఆరోగ్యపరంగా కానీ మరి ఆర్థికంగా కానీ మరి గిరిజనులు అభివృద్ధి చెందాలనుకుంటే రోడ్డు చాలా ఇంపార్టెంటు. రోడ్డు సమస్య మాకు చాలా తీవ్రంగా రోడ్డు సమస్య ఉంది కాబట్టి రోడ్డు తక్షణం కూడా గవర్నమెంటు మరి ఈ రోడ్డుని ఆలోచించి ఈ రోడ్డును కూడా మరి దృష్టిలో పెట్టుకొని ఈ రోడ్లు బాగు చేస్తారని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాం. అలాగే మరి ఇక్కడ మంచినీటి సమస్య కూడా చాలా ఎక్కువ ఉంది. ఈ మంచినీటి సమస్య కూడా మరి ఈ ట్రస్ట్ వాళ్ళు కూడా మరి మంచినీటి సమస్య కూడా తీరుస్తామని చెప్పేసి ఈ గ్రామంలో మినరల్ వాటరు ప్లాంట్ని పెట్టాలని చెప్పేసి మరి నిర్ణయం తీసుకున్నారు. మరి దానికి మా గ్రామస్తులు కూడా చాలా సహకారం చేయడానికి మేము మరి బాధ్యత పడి ఉన్నాము. కాబట్టి ఆ విధంగా కూడా మాకు మంచినీళ్ళు ఇచ్చి ఆదుకుంటారని చెప్పేసి కూడా ట్రస్ట్ వాళ్ళందరికీ కూడా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నా యొక్క ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
ట్రూ న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పెదకోట గ్రామ పంచాయతీలో సాయిరాం ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఏంటది గౌరీ ఏది ఏ కాలేజ్ అది?
ఇది గాయత్రి కాలేజ్.
గాయత్రి కాలేజీ స్పెషలిస్ట్ డాక్టర్ల వారిచే ఈరోజు పెదకోట పంచాయతీలో పెదకోట, పినకోట, కివర్ల, జీనబాడు ఈ నాలుగు పంచాయతీల యొక్క ప్రజల యొక్క ఆరోగ్య సమస్యలను పరిష్కారం చేయడానికి సాయిరాం ట్రస్ట్ వారు గాయత్రి మెడికల్ ఇన్స్టిట్యూట్ వారిచే ఒక 10 మంది స్పెషలిస్ట్ డాక్టర్లను తీసుకురావడం జరిగింది.
సమితి
ఈరోజు మరి ఈ పంచాయతీ నుంచి అనేక మంది ప్రజలు కూడా ఇక్కడ వచ్చి వారి యొక్క ఆరోగ్య సమస్యలను తెలియపరిచి వెంటనే వాళ్ళకి ఆపరేషన్ అయిన వాళ్ళని అడ్మిట్ చేసుకొని వాళ్ళకి ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించి వీళ్ళని బస్సుతో హాస్పిటల్లో అడ్మిట్ చేసి వాళ్ళకి గాయత్రి హాస్పిటల్లో అడ్మిట్ చేసి వాళ్ళకు అయినటువంటి ఆపరేషన్స్కి అయినటువంటి ఖర్చులను కూడా ఫ్రీగానే భరిస్తూ వాళ్ళకి అక్కడ ఎన్ని రోజులు ఉంటే ఒక 15 రోజులైనా 20 రోజులైనా వాళ్ళకు ఉన్నటువంటి అనేక సదుపాయాలని ఫ్రీగానే సమకూర్చి వాళ్ళకి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యేటట్టుగా పూర్తి బాధ్యతలను కూడా సాయిరాం ట్రస్ట్ వారు వినియోగించడం జరిగింది. మరి ఇక్కడ వచ్చినటువంటి ప్రజలందరూ కూడా వారికి పెదకోట గ్రామ ప్రజలందరూ కూడా వారి యొక్క ఆర్థిక సహాయంతో భోజన సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. అలాగే మా పెదకోట గ్రామంలో కూడా వాటర్ సమస్య అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది. మరి సాయిరాం ట్రస్ట్ వాళ్ళు కూడా ఈ యొక్క పెదకోట గ్రామంలో వాటరు మినరల్ వాటర్ ప్లాంటేషన్ కూడా ఇవ్వడానికి సన్నాహాలు చూపించడం జరిగింది. సో మరి మా పెదకోట గ్రామంలో కూడా ప్రజలందరూ కూడా ఈ వాటర్ సమస్య అనేది వాటర్లో కొన్ని అనేక సమస్యలు ఉన్నటువంటి కారణాల వల్ల ప్రజలందరికీ కూడా అనేక సమస్యలు ఈ వాటర్ సమస్య వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ అయితేనేమి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. మరి ఈ కారణంగా సాయిరాం ట్రస్ట్ వాళ్ళు మినరల్ ప్లాంట్ పెట్టడానికి ఉత్సాహం చూపించారు. సో మరి సాయిరాం ట్రస్ట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరూ మరొక పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ట్రూ న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. Thank you, thank you very much.
Alluri Sitaramaraju జిల్లా అనంతగిరి మండలం పెదకోట పంచాయతీ. మరి ఈరోజు సత్యసాయి ట్రస్ట్ నుండి పెదకోట పంచాయతీలో పెదకోట గ్రామస్తులు, పెద్దలు, మరి ఉన్నటువంటి నాయకులు అందరూ కలిసి మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపుకి చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక మంది వచ్చి వైద్య పరీక్షలు నిర్వహించుకొని అందరూ కూడా మరి ఈ మిగతా వాళ్ళకి ఆరోగ్యం బాగలేని వాళ్ళకి విశాఖపట్నం గాయత్రి హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా మిగతా వాళ్ళు మరి ఇలాంటి కార్యక్రమం చేసినందుకు మా గ్రామస్తులకి, పెద్దలకి, నాయకులకి అందరికీ నమస్కారాలు. ఇలాగ క్యాంపులు చేయడం వల్ల ప్రజలు ఆరోగ్యంగా బాగుంటారు. మరి ఆరోగ్యవంతులైతే మరి ఇక్కడ మెడికల్ క్యాంప్ ఇలాగే నిర్వహించాలి. చుట్టుపక్కల గ్రామాలు కానీ ఇంకా ముందు ముందు ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. మరి ఇక్కడ భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేసినారు. మరి వచ్చే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లకి అందరికీ భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. బాగానే జరుగుతుంది.